ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం మొత్తం 183 శ్లోకాలు ఉంటాయి. ఆ ప్రతి ఒక్క శ్లోకంలోనూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది. అర్థాన్ని తెలుసుకొని చదివితే ఆ అనుభూతి అనేది వేరుగా ఉంటుంది. ఈ వీడియోలో మొదటి శ్లోకం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. ఈ శ్లోకంలో మొత్తం 5 నామాలు ఉన్నాయి. ఆ 5 నామాలకు అర్థాన్ని తెలుసుకుందాం. శ్రీమాత అంటే సమస్త జగత్తు యొక్క తల్లి, సృష్టికర్త. శ్రీ అనగా ఐశ్వర్యం, మంగళం, కరుణ మరియు పవిత్రత. మాత అనగా తల్లి. శ్రీ లలితాదేవి యొక్క దయ, కరుణ దేవతలకే కాదు సకల లోకాలకు ప్రసాదిస్తుంది ఆ తల్లి. ఎల్లవేళలా మనకు రక్షణ అయి మనల్ని కాపాడుతుంది. ఆ శక్తి తత్వంతో ఆమె ప్రపంచాన్ని సృష్టించి పోషించే, రక్షించే ఆధార శక్తి. భక్తులు ఆమెను పిలిచినప్పుడు తల్లి పిల్లలను ఎలా రక్షిస్తుందో అలా రక్షిస్తుంది. రెండవ నామం అర్థం తెలుసుకుందాం. శ్రీ మహారాజ్ఞి అంటే సర్వలోకాలకు రాణి ఆ పరమేశ్వరి. మహా అనగా గొప్పది, రాజ్ఞి అనగా రాణి. ఆమె ఈ విశ్వ సింహాసనంపై కూర్చొని సృష్టి స్థితి లయములను నియంత్రించే మహారాణి. ఈ నామం ఆమె సకల లోకాలకు సర్వాధికారాన్ని సూచిస్తుంది. భక్తుడు దేవిని మనసులో సర్వాధికారిగా భావించి పూజిస్తే ఆమె కటాక్షం ఎప్పుడూ లభిస్తుంది. మూడవ నామం శ్రీమత్ సింహాసనేశ్వరి. శ్రీమత్ అనగా వైభవం కలది, సింహాసనంపై కూర్చొని ధర్మ పరిపాలన చేస్తున్న శక్తికి ప్రతీక. శ్రీచక్రంపై కూర్చొని ఈ ప్రపంచాన్నంతటినీ నడిపిస్తుంది శ్రీ లలితాదేవి. ఈ నామం భక్తుడికి ఆధ్యాత్మిక స్థిరత్వం, ధర్మాన్ని తెలియజేస్తుంది. నాల్గవ నామం చిదగ్నిగుండ సంభూత అంటే చిత్ అనగా చైతన్యం, జ్ఞానం, అగ్ని అనగా పవిత్రమైన జ్ఞానాగ్ని. ఈ నామం దేవి పరబ్రహ్మ చైతన్యం నుండి ప్రకటించబడిన శక్తి అని చెబుతుంది. చిదగ్నిగుండంలో నుంచి ఉద్భవించిన జ్ఞానంతో నిండిన యజ్ఞగుండంలో నుంచి ఉద్భవించింది శ్రీ లలితాదేవి. భక్తుడి అజ్ఞానాన్ని దహనం చేసి జ్ఞాన ప్రకాశం ప్రసాదించే శక్తిగా అవతరించింది శ్రీ లలితాదేవి. ఐదవ నామం దేవకార్య సముద్యత అంటే దేవతల పని కోసం అవతరించింది అని. భండాసురుని సంహారం కోసం ఆ చిదగ్నిగుండంలో నుంచి దేవతల కోసం అవతరించింది ఆ తల్లి. దేవకార్యం అనగా సర్వలోక రక్షణ కోసం, సర్వధర్మ పరిరక్షణ కోసం అవతరించిన తల్లి.
ఇవే 5 నామాలకు గల అర్థాలు. రెండవ శ్లోకంలో ప్రతి నామానికి అర్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ Lalitha త్రిపుర సుందరీదేవి దయ అనేది మనకు కలగాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.